ఒకరోజు అడవిలో సింహం గాఢ నిద్రలో ఉంటుంది. అప్పుడు ఒక ఎలుక ఆడుకుంటూ ఆడుకుంటూ సింహం మీదెక్కి వెళ్ళిపోతుంది. ఆ అలికిడికి సింహం లేస్తుంది. అప్పుడు సింహం ఎలుకను పట్టేసుకుంటుంది. ఎంత ధైర్యం ఉంటే నా నిద్రను నువ్వు చెడగొడతావు, నేను నిన్ను చంపి తినేస్తాను అని అంటుంది. అప్పుడు ఆ ఎలుక, మహారాజా సింహం గారు, దయచేసి నన్ను మన్నించండి. మీకు ఎప్పుడైనా ఏ విధమైన సహాయమైనా నేను చేస్తాను అని ఎలుక చెప్తుంది. ఇంత చిన్న జీవి నువ్వు నాకేం సహాయం చేస్తావని సింహం అంటుంది. దయతో వదిలేస్తున్నాను, వెళ్ళిపో అని సింహం చెప్తుంది. ఎలుక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒకరోజు సింహం వేటగాని వలలో చిక్కుకుంటుంది. అప్పుడు ఎలుక వచ్చి ఆ వలను కొరికి కొరికి ఆ సింహాన్ని బయటికి తీసి కాపాడుతుంది. వేటగాడు చంపేద్దామనే లోపలే అక్కడి నుంచి ఎలుక సింహం రెండు పారిపోతాయి. అంత పెద్ద బలవంతుడైన సింహాన్ని ఒక చిన్ని ఎలుక కాపాడింది. చిన్నవాళ్ళని ఎప్పుడు తక్కువగా చేసి చూడకండి, వారితో శక్తి సామర్థ్యాలు చాలా ఉంటాయి. అప్పుడు సింహం ఆ ఎలుకను ప్రేమతో కౌగిలించుకుంది. నువ్వు నా మిత్రుడు అని చెప్పి చాలా సంతోషపడింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కథలు మరెన్నో మనమందరం కలిసి తెలుసుకుందాం. మన ఛానల్ను కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్.